ఫైల్స్ కి చాలా మంది భయపడుతూ ఉంటారు ఎందుకంటే నెలల నెలల కొద్దీ లేకపోతే వారాల కొద్దీ మనసులో ఉండాలని చెప్పి భయపడుతూ ఉంటారు అది ఎందుకు అని అంటే చేసే ప్రొసీజర్ చేసే స్కిల్ బట్టి ఆధారపడి ఉంటుంది రెండో పాయింట్ ఏంటంటే అందరికీ అన్ని రకాల సిమ్టమ్స్ ఉండవు ఫైల్స్ కొంతమందికి నెప్పిలాగా వస్తుంది కొంతమంది చీన్ వస్తుంది కొంతమందికి రక్తం పడుతూ ఉంటుంది ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్కలాగా ఉంటారు కొంతమందికి మోస్ట్ కామన్ అందరికి ఉండేది ఏంటంటే మల్ల మలబద్ధకం ఉంటూ ఉంటుంది సో ఈ పర్టికులర్ పేషెంట్ నన్ను ఫాలో అయ్యి వచ్చి ఎంత తొందరగా రికవర్ అయ్యారు రంగారెడ్డి నుంచి వచ్చావు రక్తం నాకు ఎప్పుడు ఫస్ట్ టైం రోజే ఓకే సో అప్పుడు ముందు దగ్గర ఎప్పుడు మోస్టర్ కూడా ఫ్రీగా ఉంటుంది మోషన్ ఫస్ట్ అయితే త్రీ అనే వస్తుంది సెకండ్ టర్మ్ ఇంకోటి త్రీ టైం పైన కొంచెం టైట్ వస్తుంది సో ఇప్పుడు ఏదైనా లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే లేకపోతే టైల్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు భయపడాలనుకుంటున్నావు భయపడకూడదు మంచిగా అనిపిస్తుంది మీకు ఓవరాల్ గా ఎలా అనిపించింది రంగ నాకైతే మంచిగా అనిపిస్తుంది నీకైతే మంచిగా అనిపిస్తుంది ఓకే ఇక్కడ నుంచి ఎంత ఉంది రంగారెడ్డి అంటే సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఓకే శ్రీశైలం ఓకే తర్వాత ఒక రోజు ఉన్నావా ఉంచారు నేను తెలిపేవాడు అదే రోజు అంటే గంట రెండు సో అంటే నేను ఊటిని అక్కడ పెట్టి అబ్జర్వేషన్ ఇచ్చాను కానీ ఐసీ యొక్క ఏమి ఆక్సిజన్ సో ఓవరాల్ గా మీకు ఎలా అనిపించింది ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగా అనిపించింది సో నేను చెప్పదలసింది ఏంటంటే ఫైల్స్ ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఇలా ఉంటారు అదే వదిలేసి పెద్ద పెద్దగా అయితే అప్పుడు ఎక్కువ రోజులు మంచంలో ఇది వస్తుంది అనమాట అందులోకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది అదే నేను చెప్తాను థ్యాంక్ యూ